పక్కలే కూర్చున్నాడు చాలా కోపంగా ఉన్నాడు మీరే నవల్ బాస్ ప్లీజ్ కిషోరా సార్ అది మనల్ని వదిలి పెడదా పరేలే సార్ మనకి ఒకటే దారి ఉంది ఏంటిది నేను మూడు లెక్క పెడతాను నువ్వు అటు నుంచి పారిపోవ్ నేను ఇక్కడే ఉంటాను చూసారా ఎంత పెద్ద గుర్రో బాస్ నువ్వు పారిపోయిన వెంటనే నేను ఇటువైపు పరిగెడతాను ఓహో అది నా వెంట పడుతుంది డిస్ట్రెక్షన్ చార్జీ సూపర్ మరి మీరేలా బాస్ కిషోరాస్ నువ్వు ఇంకా చిన్నవాడిది చాలా భవిష్యత్తు ఉంది పైగా నీ తుపాకీ ఒక్కసారి కూడా కాల్చలేదు నాకు అసలు తుపాకీ అవును సార్ నేను వాడలేదు కానీ సార్ మీరు లేకుండా మీరు నా కోసం త్యాగ ఇక్కడ బావోద్దుగానికి సమయం లేదు ఫోర్ ఫైవ్ సిక్స్ అవును ప్లీజ్ వన్ మినిట్ సార్ Uh, Un, dos, tres. Uh, Boss, distraction strategy. Atvei paragetan ni, over. Kishora, <laughs> oh, inka ardhan ka leda? He's that's it, that's it! that's it! That's it, that's it! That please, that please, సాటి మంచి సేఫ్టీ కూడా పట్టించుకోకుండా సాటి మంచి ఏంటి రెండేళ్ళుగా ఆయన పనిచేస్తున్న నన్ను కూడా రిస్క్ లో పెట్టి హాఫ్ ఒక పువ్వు కోసం ఇంత డ్రామా చేస్తున్నాడు ఏంటి అనుకుంటున్నారా వాసనే ఆయన వృత్తి హిజ్ అ పర్ఫ్యూమర్ బై ప్రొఫెషన్ ఇదే మా బాస్ ఇల్లు ల్యాబ్ ఇంట్లోనే పెట్టుకున్నారు అదే పర్ఫ్యూమ్ ల్యాబ్ మా బాస్ యూరోప్ లోనే ద మోస్ట్ ఫేమస్ పర్ఫ్యూమర్ మీరు వాడే బూచి గ్లూమ్ రోబో పొకానో క్లేవిన్ కేన్ లాంటి ఎన్నో పర్ఫ్యూమ్స్ మా బాస్ తయారు చేసినవే ఉంది కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను ఇంకో అరటిపండు లేదు సార్ నా కర్మ కొద్దీ స్పెషల్ టాలెంట్ ఉంది ఏ స్మెల్ అయినా కరెక్ట్ గా కనిపెట్టిస్తారు పవర్ఫుల్ నోసియా ఆ కుప్ప తొట్టిలో ఉంది ఇది కుళ్ళిపోయిన బనానా సార్ అయ్యో ఏమైంది బాస్ మర్చిపోయాను ఏంటి మాస్క్ వన్ నాకు కూడా చెప్పొచ్చు కదా బాస్ మా బాస్ కుల స్పెషల్ టాలెంట్ కొన్నిసార్లు స్పెషల్ ప్రాబ్లం గా మారిపోతుంది ఎక్కడి నుండో వచ్చే బ్యాట్స్మెన్స్ కూడా కరెక్ట్ గా ఏనే అటాక్ చేస్తా సార్ సార్ ఏమ సార్ ఎవరు ఎండ్ చాప్లులు సార్ చుట్టుపక్కల కరిసా కిలోమీటరు బ గిలుగులే సార్ ఆ పక్క ప్రాంతంలో చూడు తట్టుకోలేకపోతున్న ముక్కు మరింత పవర్ఫుల్ ఓకే ఓకే మాస్క్ మాస్క్ గంట దీనికి కూడా మా బాస్ ఇంకొన్ని ఓసీడీలు కూడా ఉన్నాయి ఇంట్లో ఉన్న ఫర్నిచర్ గాని ఏ సరే అటు ఇటు అసలు అంగుళం కూడా జరగకూడదు ఉన్నది ఉన్నట్టే ఉండాలి ఈయనకి క్లీన్లీనెస్ గురించి భయం కూడా ఎక్కువే అందుకే కడిగే వాళ్ళు సరిగా కడుగుతారో లేదో అని ఇంట్లోనైనా సరే బయట సరే డిస్పోజబుల్ ప్లేట్స్ అండ్ కప్స్ మాత్రమే వాడతారు మా బాస్ కి ఏదైనా హ్యూస్ అయిన్ త్రోనే నేను తప్ప మనిషి విచిత్రంగా ఉన్నా ఆయన మనసు మంచిదే కానీ ఆగండి మీకు మా బాస్ స్టోరీ చెప్పాలంటే ఫస్ట్ వాళ్ళ తాతగారి గురించి ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ చెప్పాలి కావెంట్రీ ఒక ఊర్లో ఒక యూజ్లెస్ బ్రిడ్జ్ బ్రిటిష్ వారు ఇండియా నుంచి లేబరర్స్ ని తీసుకువెళ్లారు అదే షిప్ లో మా బాస్ వాళ్ళ తాతగారు కూడా వెళ్లాల్సి వచ్చింది కార్లో షిప్ కెప్టెన్ జేమ్స్ కి కలరా వచ్చి చనిపోయారు పోయాడు ఆడగ్రెస్ పెట్టేందుకు బొక్క ఇదే అవకాశం అని మన తెలుగు మిగిలిన బ్రిటిష్ ఆఫీసర్స్ నిశారు ఆ షిప్ ని హైజాక్ చేసి ఇంగ్లాండ్ వెళ్ళకుండా చక్రం తిప్పి పక్కనే ఉన్న పోర్చుగల్ కి రీచ్ అయ్యారు అక్కడ ఉన్న లోకల్ గవర్నమెంట్కి కి లంచంగా ఇచ్చేసి ఫ్రీడమ్ ని ట్వంటీ ఇయర్స్ ముందే కొనేసారు రిటర్న్ గిఫ్ట్ గా ఆ గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చిన కసాండ్రా అనే ఒక పెద్ద ఏరియాలో సెటిల్ అయ్యారు మన తెలుగు వాళ్ళ సంగతి మీకు తెలిసిందే కదా మూన్ మీద వదిలేసిన మహారాజుల్లా బతికేస్తారు స్మార్ట్ ఫోన్ లేని రోజులు కదా క్లైమేట్ కోఆపరేట్ చేయడంతో మనిషికి ఉన్న ఏకైక ఎంటర్టైన్మెంట్ వల్ల మాస్ ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు అక్కడితో ఆగకుండా వాళ్ళ అక్క చెల్లెలని అన్న తమ్ములని మన దేశం నుంచి పిలిపించుకొని ఏడు మంది కాస్త ఒక్క కసాండ్రాలోనే ముప్పై ఆరు వేల మందిగా పెరిగిపోయారు అందుకే ఏరియా పేరుకేమో కానీ మేమందరం కసాంధ్ర అని అంటాం వీళ్ళ తెలుగు తెలుగులాగే ఉండిపోయింది ఫర్ ఎగ్జాంపుల్ బ్రేక్ఫాస్ట్ ని అల్పాహారం అని గుడ్ ఆఫ్టర్నూన్ ని శుభ మధ్యాహ్నం అని థ్యాంక్స్ రీడర్ తెలుగు మాట్లాడుతూ ఉంటారు అందుకే ఇండియా నుంచి రెండేళ్ల క్రితం వచ్చిన నేను ఇప్పటికీ వీళ్ళ దూరదర్శన్ తెలుగుకి అడ్జస్ట్ కాలేకపోతున్నాను దిస్ ఇస్ ద బ్రీఫ్ హిస్టరీ ఆఫ్టీన్సాధ్రా ఆ రోజు మా బాస్ తాతగారు షిప్ చక్రం తిప్పకుండా ఉండుంటే ఈ రోజు మా బాస్టోర్ ఎలా జరిగేది కాదేమో కానీ సార్ నేనైతే ఫిక్స్ అయిపోయాను సార్ చేసుకుంటే పోర్చుగీస్ అమ్మాయినే పెళ్లి చేసుకుందామని ఎందుకంటే ఇండియన్ అమ్మాయిలందరూ కంట్రీ ఫ్రూట్ సార్ ఇప్పుడు నేనంటే ఇక్కడికి వచ్చి టూ ఇయర్స్ అయిపోయింది కానీ ఇక్కడే పుట్టిన ఒక పోర్చుగీస్ అబ్బాయి బ్లెండ్ అయిపోయాను బ్లెండింగ్ అనేది ఒక ఫైన్ ఆర్ట్స్ బ్లెండింగ్ అనేది అందరికీ రాదు కిషోరా అటు చూడు సార్ ఇండియన్ అమ్మాయి లాగుంది అవును సార్ మన క సాంధ్రలో ఇప్పుడు చూడలేదే నేను కూడా మీరు ఎప్పుడు ఆ అమ్మాయిని చూసినా గమనించలేదు లార్జ్ దిస్ ప్లేస్ ఐ నో ట్యాప్ బ్లూమ్ తెలుగు ఆ పర్ఫ్యూమ్ చేసింది నేనే ఆ పర్ఫ్యూమ్ వాడుతున్నావు అంటే నీ గురించి చెప్పనా నీకు తెలివితేటలు సృజన రెండూ ఎక్కువే నీ సామర్థ్యం గురించి నీ చుట్టూ ఉన్న వాళ్ళకి తెలియదు వాళ్ళకి నిరూపించాల్సిన అవసరం లేదని నువ్వు పెద్దగా పట్టించుకో కరెక్ట్తో ప్రతి సాటర్డే పదరా పాపకి ప్రేమగా విలుస్తాడు ఇక్కడికి వచ్చిన తర్వాత కిషోర్ ఆను ఉజ్జంపురా అంటాడు ఈ మాత్రం దాని పిలవడం ఎందుకు నేను మన ఆర్సి టికెట్ సత్య సూది సైకుంద హలో సార్ హలో కిషోరా చెప్పండి సార్ ఇక్కడ మ్యాచ్ మొదలయ్యేలా ఉంది హెల్మెట్ కావాలి సార్ హౌ స్వీట్ ఆఫీస్ సార్ మీరు ఫోన్ చేసి మరీ గుర్తు చేయడం ఏంటి సార్ సార్ నేను చూసుకుంటాను సార్ నిద్ర వస్తుంది చివరికి ఈ పని కూడా నాతో చేస్తున్నాడు నేను ఏమన్నా పియేరా లేకపోతే లేకపోతే చైనా బతుకు టైమింగ్లో లో పంచి కూడా రావట్లేదు